రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు నుండి ఫిబ్రవరి ఒకటి వరకు వార ఫలాలు. మేషరాశి. గ్రహబలం బాగా అనుకూలంగా ఉంది. అనేక విధాలుగా ఆర్థిక లాభం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. తలపెట్టిన ప్రతి ప్రయత్నం విజయవంతమవుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. వృత్తి జీవితంలో ఉన్న వారికి బాగా డిమాండ్ ఏర్పడుతుంది. వ్యాపారాల్లో ఆశించిన పురోగతి కనిపిస్తుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఆదాయం పెరిగి ఆర్థిక సమస్యలు చక్కబడతాయి. విదేశాల నుంచి ఉద్యోగులకు, నిరుద్యోగులకు కూడా మంచి ఆఫర్లు అందుతాయి. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. విద్యార్థులకు ఆశించిన విజయాలు లభిస్తాయి. లలితా సహస్రనామం చదువుకోవడం మంచిది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. వృషభ రాశి. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. అధికారులకు మీ మీద నమ్మకం పెరుగుతుంది. కొన్ని పనులు, వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం మంచిది. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి అంచనాలకు మించి రాబడి పెరుగుతుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆదాయానికి లోటుండదు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లల నుంచి ఆశించిన శుభవార్త అందుతుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు బాగానే ఉంటుంది. దుర్గాదేవి స్తోత్రం చదువుకోవడం వల్ల శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. మిథున రాశి. ఉద్యోగ జీవితం రాజయోగంగా సాగిపోతుంది. పదోన్నతి, జీతభత్యాల పెరుగుదలకు సంబంధించి ముఖ్యమైన శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఒకటి రెండు ధనయోగాలు పడతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూలిస్తాయి. జీతభత్యాలు ఎక్కువగా వచ్చే సంస్థలోకి మారే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకు విదేశీ కంపెనీల నుంచి సైతం ఆఫర్లు వచ్చే సూచనలున్నాయి. జీవిత భాగస్వామితో సామరస్యం పెరుగుతుంది. ఆస్తి వ్యవహారం ఒకటి అనుకూలంగా మారుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలతలు పెరుగుతాయి. సుందరాకాండ పారాయణం చేయడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. కర్కాటక రాశి. శుభగ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వృత్తి వ్యాపారాలు బలం పుంజుకుంటాయి. ఉద్యోగంలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు చక్కబడతాయి. గృహ వాహన ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. పెళ్లి ప్రయత్నాలలో శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో మిత్రుల సహాయం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకపోవడం మంచిది. విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు రొటీన్గా సాగిపోతాయి. తరచూ వినాయకుడికి అర్చన చేయడం చాలా మంచిది. సింహరాశి. వారమంతా సానుకూలంగా, ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఇతరులకు సహాయం చేయగల స్థితిలో ఉంటారు.
ముఖ్యమైన వ్యవహారాలు సునాయాసంగా పూర్తవుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. రాదనుకున్న డబ్బు చేతికి వస్తుంది. ఉద్యోగ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా లాభాలు పెరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. పెళ్లి ప్రయత్నాలు కొద్దిగా ఇబ్బంది పెడతాయి. ఆస్తి వివాదం ఒక కొలిక్కి వస్తుంది. నిరుద్యోగులకు కాలం బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో అన్యోన్యత పెరుగుతుంది. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వల్ల ఆశించిన శుభవార్తలు వింటారు. కన్యరాశి. ఆర్థిక వ్యవహారాలన్నీ బాగా అనుకూలంగా ఉంటాయి. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. ఆస్తి విలువ పెరుగుతుంది. తండ్రి తోడ్పాటుతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆశించిన సమాచారం లభిస్తుంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి కూడా శుభవార్తలు వింటారు. ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగ స్థిరత్వం ఏర్పడతాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. పోటీదారులు, ప్రత్యర్థులు దూరం అవుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. బంధువులతో సఖ్యత పెరుగుతుంది. విద్యార్థులు చదువుల మీద శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. తరచూ శివార్చన చేయడం మంచిది. తులరాశి. ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎంత సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తే అంత మంచిది. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఉద్యోగంలో ప్రాభవం పెరుగుతుంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి రాబడి బాగా వృద్ధి చెందుతుంది. వ్యాపారాల్లో లాభాలు ఆశించిన స్థాయిలో పెరుగుతాయి. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. విద్యార్థులు ఘన విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వినాయకుడిని పూజించడం వల్ల ఆశించిన ప్రయోజనాలు చేకూరుతాయి. వృశ్చిక రాశి. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో అతి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. కొద్ది శ్రమతో ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. విద్యార్థులు బాగా శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలలో స్వల్పంగా సమస్యలు తప్పకపోవచ్చు. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వల్ల కొన్ని ముఖ్యమైన ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ధనుసు రాశి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులకు మీ మీద నమ్మకం పెరుగుతుంది. వ్యాపారాల్లో ఊహించని స్థాయిలో లాభాలు ఆర్జిస్తారు. మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. ఇష్టమైన వ్యక్తుల్ని కలుసుకుంటారు. ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు సంతృప్తికరంగా ముగుస్తాయి. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ఆశించిన ప్రయోజనాలు సిద్ధిస్తాయి. మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. విద్యార్థులు సునాయాసంగా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా హ్యాపీగా సాగిపోతాయి. తరచూ శివార్చన చేయడం వల్ల పరిస్థితులు అనుకూలిస్తాయి. మకర రాశి. వృత్తి ఉద్యోగాలు ప్రశాంతంగా సాగిపోతాయి. వ్యాపారాలు నిలకడగా ముందుకు వెళతాయి. అనుకోకుండా కొన్ని వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. అనుకోని ఖర్చులు మీద పడతాయి. కుటుంబ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఏ విషయంలో అయినా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. జీవిత భాగస్వామితో సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలుంటాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. బంధుమిత్రులతో సామరస్యం నెలకొంటుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. మిత్రుల వల్ల ఇబ్బంది పడతారు. విద్యార్థులు శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత పెరుగుతుంది. శివార్చన చేయించడం చాలా మంచిది. కుంభరాశి. ప్రతి వ్యవహారంలోనూ ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇంట బయట ఒత్తిడి ఉంటుంది. ఏ పనైనా శ్రమతో పూర్తవుతుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. అనవసర ఖర్చుల్ని అదుపు చేసుకోవడం మంచిది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావచ్చు. ఎవరితోనూ ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకపోవడం చాలా మంచిది. ఉద్యోగంలో అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు అందివస్తాయి. కుటుంబ వ్యవహారాలు చక్కబడతాయి. ఒకటి రెండు సమస్యలు పరిష్కారమవుతాయి. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చొద్దు. విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిగా అసంతృప్తి చోటు చేసుకుంటుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనం మంచిది. మీనరాశి. ఉద్యోగంలో హోదాతో పాటు పనిభారం పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగుల నుంచి ఆశించిన సహకారం ఉంటుంది. వృత్తి జీవితంలో క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలను తేలికగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యాల్లో పాల్గొంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతాయి. ఆకస్మిక ధనయోగం ఉంది. విష్ణు సహస్రనామం పఠించడం చాలా మంచిది.